హలో, నేను cs rao. బీహార్లో పంజీప్రథ అనేది వినిపిస్తుంది. ఏంటి పంజీప్రథ అని అంటే ఒకే గోత్రం, రక్త సంబంధికులు, వీళ్ళకి వివాహ వ్యవస్థలో కొన్ని కొన్ని సూచనలు, సలహాలు. అంటే ఒకే గోత్రం ఉన్నటువంటి వాళ్ళని చేసుకోకూడదు, రక్త సంబంధికులు చేసుకోకూడదు అనేటువంటి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఇది పంజీప్రథ. ఈ పంజీకార్ అంటారు వాళ్ళని ఇచ్చినటువంటి పంజీప్రథ అనేటువంటిది ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి. అది బీహార్ మిథిలా ప్రాంతంలో ఉంది. ఈ మిథిలా ప్రాంతం దాదాపు 20 జిల్లాల్లో విస్తరించి ఉంది మిథిలా నగరం అనేది బీహార్లో. ఈ మొత్తం పరిధిలో ఈ పందీ ప్రజ అనే ఇది దాన్ని అనుసరిస్తారు. ఏంటి, వివాహం చేసుకునే ముందు పంజీ ప్రథ సర్టిఫికేట్ తీసుకుంటారు. అంటే NOC అనుకోండి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అక్కడి నుంచి తీసుకుంటారు. అక్కడి నుంచి తీసుకున్న తర్వాతనే మ్యారేజ్ చేసుకుంటారు. ఇప్పటికీ కూడా అది అనుసరిస్తున్నారు బీహార్లో. సో NOC మామూలుగా ఎన్ఓసీలు ఇవ్వటం ఉంటే మనకు వెహికల్స్ అమ్మేటప్పుడు ఇస్తూ ఉంటారు. అలాంటి NOC కాదు ఇది, పెళ్లి కోసం NOC, no objection certificate. ఎందుకనంటే ఇది 700 సంవత్సరాలుగా వస్తూ ఉన్నటువంటి సాంప్రదాయం. ఆ 700 సంవత్సరాల నుంచి ఎలా చేస్తారంటే, పిల్లవాడి తరపు నుంచి 7 తరాలు, పిల్ల తరపు నుంచి అంటే పెళ్లి కూతురు తరపు నుంచి 5 తరాలు చూసి ఏకగోత్రం, రక్త సంబంధికం ఇవి రెండు ఉన్నాయా లేదా చూసిన తర్వాతనే వాళ్ళు ఈ పంజీప్రథ ఇస్తారు. అంటే పంజీప్రథ అంటే NOC ఇస్తారు. అప్పుడు పెళ్లి చేసుకుంటారు. అది ఇవ్వకపోతే పెళ్లి చేసుకోరు. మిథిలా ప్రాంతంలో ఇప్పటికీ కొనసాగుతుంది. అది ఎందుకు పెట్టారు అని అంటే సైన్స్ పరంగా, జన్యు పరంగా, మతం పరంగా ఆలోచించి ఇది పెట్టారు. ఎవరు పెట్టారు ఇది అని అంటే చివరి రాజు కర్ణాట్ వంశానికి, మిథిలాలోని కర్ణాట్ వంశానికి చెందిన చివరి రాజుకు హరిసింగ్ దేవ్ ఇతను పెట్టారు. ఎప్పుడు? 1904 నుంచి 1925 అప్పుడు వ్యవహరించిన ఆయన ఈ పంజీ ప్రథ సంస్థకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి బ్రాహ్మణులు, కర్ణకాయస్థ వర్గంలో ఉన్న వాళ్ళు ఇప్పటికీ కూడా వివాహ వ్యవస్థలో దీన్నే అనుసరిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి కనుక సర్టిఫికేట్ తీసుకోకపోతే ఇకన వాళ్ళు పెళ్లి చేసుకోరు. సో కాబట్టి ఇది ఆ సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటు అక్కడ ఉండేటువంటి మిథిలా నగరంలో ఉండే 22 ఎకరాల విస్తీర్ణంలో ఈ పంజీప్రథ ఇచ్చిన సర్టిఫికేట్ ఇచ్చేటువంటి వాళ్ళే ఆషాఢ మాసాల్లో, జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళిళ్ళు చేసి పంజీ కార్ అంటారు, అంటే రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు, పంజీ కార్ చేస్తారు. ఇదంతా కూడా వివాహ వ్యవస్థలో ఆరోగ్యకరమైనటువంటి విధంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఇది కొనసాగిస్తూ ఉంది మిథిలా, బీహార్లో ఉన్నటువంటి మిథిలా ప్రాంతం. దీన్ని ఇప్పుడు డిజిటలైజేషన్ చేయబోతున్నారు. ఈ డిజిటలైజేషన్ చేసి దీన్ని మరింత పగడ్బందీగా చేస్తే ఇప్పుడు వస్తున్నటువంటి ఆటిజం లాంటివి ఉండవు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అందుకే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి పెళ్ళిళ్ళు చేసుకోమంటారు. బట్ ఇప్పుడు మిథిలా ప్రాంతంలో ఇప్పటికీ కూడా అదే కొనసాగుతూ ఉంది. పంజీప్రథ అనేది NOC, అది కనుక ఇవ్వకపోతే, పంజీప్రథ సర్టిఫికేట్ ఇవ్వకపోతే పెళ్ళిళ్ళు చేసుకోరు. అది ఇస్తేనే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అది ఇచ్చేటువంటి వాళ్ళు ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అది ఇచ్చేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది, తీసుకునే వాళ్ళ సంఖ్య మాత్రం బాగానే ఉందంట అక్కడ. అందుకే డిజిటలైజేషన్ చేయడం ద్వారా ఈజీగా ఇది ఇవ్వచ్చు అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థిస్తూ ఉన్నారు. మరి ఈ సిస్టమ్ అనేది అవసరమా మనకి కూడా అనేది మీరు తెలియజేయగలరు. Thank you.